To our channel Heman BB Telugu. Bigg Boss season 9 11th వీక్కి సంబంధించిన latest updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేయబోతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కెప్టెన్ అయిన తనూజాకి బిగ్ బాస్ 2 పవర్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ పవర్ వచ్చేసి ఏ కంటెస్టెంట్స్ ఎంతమందిని నామినేట్ చేయాలి అనేది, అలాగే నామినేషన్స్ నుంచి ఒకరిని సేవ్ చేసే ఈ 2 పవర్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడే లైవ్లో నామినేషన్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్గా 7 మెంబర్స్ అయితే నామినేషన్స్లోకి వస్తారు. ఆ తర్వాత రీతుని తనూజ అయితే సేవ్ చేయడంతో 6 మెంబర్స్ అయితే నామినేషన్స్లో ఉన్నారు. దివ్య, సంజన, డిమాన్ పవన్, ఇమానియల్, భరణి అండ్ కళ్యాణ్. ఈ 6 మెంబర్స్ క్లీగా స్టార్ట్ అయిన ఫ్యాన్ బేస్ ఓటింగ్ ప్రకారం ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు 28% ఓటింగ్తో. తనూజ నామినేషన్స్లో లేదు కాబట్టి ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ అయితే ఉన్నాడు. ఇక సెకండ్ ప్లేస్లో భరణి ఉన్నారు 25% ఓటింగ్తో. థర్డ్ ప్లేస్లో ఇమానియల్ ఉన్నాడు 14% ఓటింగ్తో. చాలా రోజుల తర్వాత ఇమానియల్ నామినేషన్స్లోకి వచ్చాడు కాబట్టి తన గ్రాఫ్ అయితే తగ్గింది. ఒక వెబ్సైట్లో సెకండ్ ప్లేస్లో ఉంటే ఒక వెబ్సైట్లో థర్డ్ ప్లేస్లో అయితే ఉన్నాడు ఇమానియల్. ఇక ఫోర్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు 11% ఓటింగ్తో. ఫిఫ్త్ ప్లేస్లో దివ్య ఉంది 11% ఓటింగ్తో. ఇద్దరికి సేమ్ ఓటింగ్ అయితే పోల్ అవుతుంది. సిక్స్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు 8% ఓటింగ్తో. ఒక వెబ్సైట్లో ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉన్నారు, ఒక వెబ్సైట్లో సిక్స్త్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఇక అఫీషియల్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఓటింగ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయనేది చూద్దాం.